swadhyaya ప్రేక్షకులకు స్వాగతం. telugu సాహిత్య వికాస క్రమంలో తెలంగాణ ప్రాంత సాహిత్య పరిణామంలో భావకవిత్వం పేరుతో ఉద్యమ రూపం లేకపోవచ్చు, కానీ ఈ ప్రాంతంలో భావకవిత్వ ఛాయలున్న కవిత్వం మాత్రం కనిపిస్తుంది. బూర్గుల రామకృష్ణారావు గారు గోల్కొండ పత్రికలో నవీన వాంగ్మయం వెంకిపాటలు అనే ప్రాంతంలోని కవులకు భావకవిత్వం పట్ల ఉన్న అవగాహన ఏమిటి అన్న విషయం తెలియచేస్తుంది. అయితే భావకవిత్వపు ఛాయలు తెలంగాణ ప్రాంతంలో తక్కువే అన్న అభిప్రాయం కూడా ఉంది. దేవులపల్లి రామాంజారావు గారు అన్నట్లు తెలంగాణలో భావకవితా ఛాయలు ఎక్కువగా లేవు. ఆంగ్ల సాహిత్య ప్రభావం చేత ఉత్తేజితులైన అనేక మంది కవులు రచనలు చేసిన భావకవులు ఆంధ్ర ప్రాంతంలో అసంఖ్యాకంగా ఉన్నారు. కానీ భావకవితా మార్గంలో ప్రయాణం చేసిన వారు తెలంగాణలో చాలా తక్కువ మంది ఉన్నారు. సురవరం ప్రతాపరెడ్డి, బూర్గుల రామకృష్ణారావు గారు, దేవులపల్లి రామాంజారావు, దాశరథి, అనుముల కృష్ణమూర్తి, గంగుల శాయిరెడ్డి, అంబటిపూడి వెంకటరత్నం లాంటి కవుల కావ్యాలలో భావకవిత్వ ఛాయలు మనకు కనిపిస్తూ ఉంటాయి. తెలంగాణ ప్రాంతం నుండి వచ్చిన భావకవిత్వం గురించి తెలుసుకునేందుకు ఉదాహరణగా ఈ రేఖామాత్రంగా విశ్లేషణ చేస్తున్నాను. కానీ గోల్కొండ కవుల సంచికలో భావకవిత్వం కవితలను మనం గమనించవచ్చు. ప్రణయము, ప్రకృతి, స్మృతి, భక్తి, దేశభక్తి, సంఘ సంస్కరణ అన్న సి నారాయణ రెడ్డి గారి విభజనకు అనుకూలంగా ఉన్న కవితలు ఈ గోల్కొండ కవుల సంచికలో కనిపిస్తూ ఉంటాయి. తెలంగాణ ప్రాంత భావకవుల కవిత్వం ఆధారంగా కొన్ని అంశాలు పరిశీలించవచ్చు. ఈ ప్రాంత కవులపై గాఢమైన భావకవిత్వ ప్రభావం లేదు. అలాగే ఈ ప్రాంత కవులు ప్రణయం, స్మృతి, దార్శనికత వంటి అనేక అంశాల కంటే పల్లీయ జీవన చిత్రణకు, కృషీవల కవిత్వానికి ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఊహాకల్పనల కంటే స్వాభావికమైన రచనాస్థితికి ప్రాధాన్యతనిచ్చారు. తన ప్రాంత పలుకుబడిని, భాషను సహజంగా ఉపయోగించడం మనకు ఇక్కడ కవిత్వంలో కనిపిస్తూ ఉంటుంది. అనుముల కృష్ణమూర్తి, అంబటిపూడి వెంకటరత్నం వంటి కవులు స్వతహాగా గొప్ప పండితులు. సంస్కృతాంధ్ర సాహిత్యాల లోతు తెలిసిన వాళ్ళు వాళ్ళు. వీరిద్దరూ కేవలం తెలుగులోనే కాకుండా సంస్కృతంలో కూడా కవిత్వం చెప్పారు. అందువల్ల వారిద్దరి కవిత్వంలో వేదాంతపరమైన విషయం చోటు చేసుకుంటుంది. భావకవిత్వాన్ని, జాతీయత, భారతీయ అభిమానాన్ని వేరువేరుగా చూడటం మిగతా ప్రాంత కవుల్లో కనిపిస్తే ఇక్కడి కవుల్లో అవన్నీ కూడా కలగలిసి కనిపిస్తాయి. తెలంగాణ ప్రాంత భావకవులు భాషా విషయంలో మనకి మంచి స్థితిని ఎన్నుకున్నట్లుగా తెలుస్తుంది. మనోగతమైన ఆర్తిని, కల్పనలను ప్రత్యక్షంగా అనుభవించి రాయడం కనిపిస్తూ ఉంటుంది. కాల్పనికతకు ఆత్మాశ్రయ రీతి కంటే అంతర్ముఖీనతకు ప్రాధాన్యం ఇచ్చినట్లుగా ఇక్కడి కవుల కవిత్వంలో కనిపిస్తూ ఉంటుంది. భాష విషయంలో ప్రాచీన కావ్య భాష పద్ధతినే ఎక్కువగా అనుసరించిన ఇతర ప్రాంత భావకవులలోని దార్శనికత, సంక్లిష్టత, సరళత ఈ ప్రాంత కవులలో మనకు కనిపించదు. దేవులపల్లి రామాంజారావు గారు అన్నట్లు తెలంగాణ ప్రాంతంపై పాశ్చాత్య భావకవిత్వ ప్రభావం అంతకు తక్కువగా ఉందనే చెప్తారు. అయితే భావకవిత్వ శాఖలైన వీటిలో ప్రకృతి చిత్రణ తెలంగాణ ప్రాంత కవులలో కనిపిస్తుంది. పల్లె జీవన చిత్రణ సందర్భంలో గ్రామీణ జీవితాన్ని సూక్ష్మంగా చిత్రించారు. కాపుబిడ్డ, గంగిరెద్దుడు, కృషీవలుడు కవిత్వంలోని గ్రామీణ జీవనాన్ని విస్తృతంగా చెప్పారు. అనుముల కృష్ణమూర్తి, అంబటిపూడి కవితల్లో దార్శనికత ఎక్కువగా ఉంటుంది. బూర్గులవారు, దేవులపల్లి కవిత్వాలలో కాల్పనికత ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తెలంగాణ ప్రాంత భావకవిత్వాన్ని కొంతలో కొంత ఆలోచించడానికి అవకాశం కల్పిస్తున్న రెండు గ్రంథాలు, ఒకటి గోల్కొండ కవుల సంచిక, రెండవది మత్తడి. తెలంగాణ ప్రాంత భావకవిత్వంలో ఊహాకల్పనల కంటే స్వాభావికత, వాస్తవికతతో కూడిన కాల్పనిక చాతుర్యం ఇక్కడ కనిపిస్తాయి. నమస్కారం.